చంద్రబాబు అధికారంలోకి రావాలంటూ కొంతమంది పారిశ్రామికవేత్తలు బస్సు యాత్రను చేస్తున్నారు. టీడీపీకి మద్దతుగా పారిశ్రామికవేత్తలు ముందుకు రావడం చాలా సంతోషంగా ఉందన్నారు చంద్రబాబు. tdp హయాంలో అన్ని రంగాలను అభివృద్ధి చేసినట్లే కొత్త ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో నడిపిస్తానన్నారు. రాష్ట్ర భవిష్యత్తు కోసమే బీజేపీతో పొత్తు పెట్టుకున్నామన్నారు చంద్రబాబు.
ధన్యవాదాలు చెప్తున్నా. ఓసారి నేను అనుకునేవాడిని నేను ఒక్కడనే కష్టపడలేమని, కాదు మేము కూడా ఉన్నామని మీరు ముందుకు వచ్చి స్వచ్ఛందంగా, ఇది నా ఆలోచన కాదు, మీరే వచ్చారంటే చాలా సంతోషం. మనస్ఫూర్తిగా అభినందనలు. నేను చేసే మంచి పనికి సహకారం ఉంది, అండగా చాలా మంది ఉన్నారని ఒక ధైర్యం వచ్చింది. కొండంత అండగా మీరు వచ్చారు. మిమ్మల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఇదే స్ఫూర్తి ప్రతి ఒక్కరూ రాష్ట్రంలో తీసుకోవాల్సిందిగా మరొక్కసారి కోరుకుంటూ అందరికీ నమస్కారాలు.